కావేరి తన బాయ్ ఫ్రెండ్తో రోడ్డు మీద మాట్లాడుతూ తనైతే సరదాగా నవ్వుకుంటూ ఉంటుంది. అలా కావేరి అలాగే తన బాయ్ ఫ్రెండ్ వాళ్ళిద్దరూ కూడా కారు పక్కన పెట్టి వాళ్ళిద్దరూ కూడా రోడ్డు మీద మాట్లాడుకుంటూ గిలిగింతలు పెట్టుకుంటూ ఉంటారు. ఇంతలో అదే రోడ్డు మీద స్వర వెళ్తూ ఉంటుంది. ఇక స్వర వెళ్తూ వెళ్తూ ఆటోలో నుండి కావేరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కావేరి అక్కడ ఒక అబ్బాయితో రోడ్డు మీద అలా బిహేవ్ చేయడం చూసి స్వర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కావేరి అయితే గిలిగింతలు పెడుతూ తనైతే నవ్వుకుంటూ అక్కడ అలా టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. అలా తనైతే వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో స్వర అయితే వెంటనే ఆఫీస్కి వెళ్ళి ఇంద్రాని కలుస్తుంది. ఇక ఇంద్ర దగ్గరకు వెళ్ళి, ఇంద్ర గారు మీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అయితే ఏంటి స్వర గారు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి ఇంద్ర గారు, మీకు సన్నీ మీద ఉన్న రెస్పాన్సిబిలిటీ మీ చెల్లెళ్ళ మీద ఎందుకు లేదు అని చెప్పి స్వర అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర ఒక్కసారిగా షాక్ అయి లేచి నిలబడతాడు. అలా ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి ఇంద్ర అంటూ ఉంటాడు. దాంతో స్వర అయితే అసలు కావేరి ఏం చేస్తుందో తెలుసా మీకు, కావేరి రోడ్ల మీద ఎలాంటి పనులు చేస్తుందో మీకు తెలుసా అంటూ స్వర అంటుంది. దాంతో ఇంద్ర అయితే అసలు వాళ్ళ గురించి మీకు తెలియదు, వాళ్ళందరూ కూడా అదొక టైపు స్వర గారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో స్వర అయితే అయ్యో మీకు నేను చెప్తుంది అర్థమవుతుందా, రేపొద్దున్న పోయేది మీ పరువే, పలానా ఇంద్ర వాళ్ళ చెల్లి ఇంద్రాకి చెప్పకుండా ఇంట్లో నుండి లేచి వెళ్ళిపోయింది, లేచిపోయింది అని చెప్పి నలుగురు నాలుగు మాటలు అంటారు, మీకే చెడ్డ పేరు వస్తుంది. అసలు తను రోడ్ల మీద తన బాయ్ ఫ్రెండ్తో కలిసి మాట్లాడుతూ గిలిగింతలు పెట్టుకుంటూ గెంతులు వేస్తూ ఉంది. ఏ ఆడపిల్లైనా అలా చేస్తుందా, అలా చేయడం కరెక్టా, అది పద్ధతేనా, మీరే చెప్పండి ఇందిరా గారు అని చెప్పి స్వర అంటూ ఉంటుంది. అది వినగానే ఇంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఇంద్ర అయితే ఆ మాట వినగానే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే ఇంద్రని ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది. Please subscribe.